ఒక చిన్న డౌట్ వచ్చిందమ్మా.
ఏంటది?
మనం చనిపోయిన తర్వాత మన భార్యాపుత్రులు వాళ్ళు మన వెంబడి రారు అని అనుకున్నప్పుడు ఈ సంపాదన ఇవన్నీ ఎందుకు అని అనిపిస్తుంటుంది. కానీ మరి తర్వాత వీళ్ళు సంపాదించినా సంపాదించకపోయినా వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళైతే వాళ్ళ మనుగడ సాగాల్సిందే కదమ్మా. సంపాదించుకోకపోతే తర్వాత ఏంటి పరిస్థితి? ఒకవేళ సంపాదించుకుంటూ ఉంటే మన వెంట రారు కదా వాళ్ళు భార్యాపుత్రులు అని చెప్పేసి మధ్యలోనే వదిలేయాలా? వాళ్ళు ఎలాగూ రారన్నప్పుడు నేను సంపాదించడం ఎందుకు అనుకున్నా మగవాళ్ళు వదిలేయడం కరెక్టా?
అంటే ఇక్కడ రెండు ఉన్నాయమ్మా. భౌతికంగా మనం జీవిస్తున్నప్పుడు వ్యవహారికంగా భార్యాపుత్రులు అంటే సంతానం ఉన్నప్పుడు వాళ్ళని పోషించడానికి కావలసినటువంటి వ్యవహారికంగా చేయవలసిన బాధ్యత చేయవలసిందే కదా. కాకపోతే నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, ఇది ఈ నేను చనిపోయిన తర్వాత ఈ భార్యాసుతాదులు ఎవరు నా వెంట రారు అనే సత్యాన్ని గ్రహించుకుంటూ మనం నిర్వహించుకోవాలి. ఎవరికి వారే నిర్వహించుకోవాలి, ఎవరికి వారే తెలుసుకోవాలి. అందుకని అధికంగా మమకారాలను పెంచుకోకుండా, మమకారం పెంచుకున్న కొద్దీ ఏమవుతుంది, బంధం పెంచుకున్న కొద్దీ ఏమవుతుంది, మోక్షం రాదు కదా. బంధాన్ని తీసేయటమే మోక్షం అంటే. మోక్షం అంటే ఏమిటి? బంధం లేనితనమే మోక్షం కదా.
బంధాలను అంతే.
కాబట్టి అనుబంధాలను బంధాలను పెంచుకున్న కొద్దీ నీకు మనసుకి బాధ కలుగుతుంది, వెష్ట కలుగుతుంది. ఎప్పుడైతే నువ్వు పుట్టిన తర్వాత, పెరిగిన తర్వాత, నువ్వు వివాహం చేసుకున్న తర్వాత, బిడ్డలను కనిన తర్వాత కుటుంబ బాధ్యత నిర్వహించటం వరకు మన బాధ్యతగా నిర్వహించాలి. ఆ తర్వాత జరిగే పరిణామాలని మన మనసుకు తీసుకోకూడదు,
తర్వాత
డిటాచ్మెంట్తో ఉండాలి అది. ఇప్పుడు అమెరికన్స్ ఏం చేస్తారు, కంటారు పిల్లల్ని రెక్కలు వచ్చిన తర్వాత వదిలేస్తారు. మనలాగా ఆస్తిపాస్తులన్నీ వాళ్ళకి కూడబెట్టాలని ఈ వీలునామాలు రాసుకోవడాలు ఇవేమి ఉండవే. వర్తమానంలో జీవిస్తారు, వర్తమానాన్ని ఎంజాయ్ చేస్తారు, వెళ్ళిపోతారు ఎవరికి వారుగా. రెక్కలు వచ్చాక పిల్లల్ని వదిలేస్తారు. తేడా ఉంది జీవన విధానంలో. మనం ఏమిటంటే ముని మనవాళ్ళ మనవాళ్ళ దాకా ఆలోచించి కూడబెట్టి కూడబెట్టి చివరికి ఏమి పట్టుకెళ్ళమని తెలిసాక కూడా మనం దానిలోనే పడికొట్టుకుంటూ ఉంటాం. అది వీడాలి మనం. ఏదో మనం అంటాం చూడండి, ఒకసారి ఎప్పుడో చెప్పాను, చింతకాయ చింతగుల్ల అని. చింతకాయ పిందిగా ఉన్నప్పుడు, పిందిగా వామనకాయలు అంటారు, ఉన్నప్పుడు అది బాగా అతుక్కుని ఉంటుంది పిందెకి, పైన తోలు బాగా అతుక్కుని ఉంటుంది. తర్వాత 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 పండి గుల్లగా మారుతుంది, అంటే వదిలిపెడుతుంది. అంటే మనం శరీరాన్ని మనం వదిలిపెడుతూ ఉన్నట్టుగా అన్నింటికి అంటుకోకుండా ఉండేటట్టుగా మనం తయారు కావాలి. వీటిని ఎప్పుడు అతుక్కుపోయామనుకో వీళ్ళకే మనసుకు బాధ కలుగుతుంది. ఆయన ఎవరో నేనెవరో, ఎప్పుడో కలిసాం ప్రవాహంలో, మళ్ళీ ప్రవాహం వచ్చినప్పుడు మళ్ళీ విడిపోతాం. ఈ భావన చేత ఎప్పుడైతే మనం ఉంటూ ఉంటాం అందరి జీవితాలు సుఖమయంగా ఉంటాయమ్మా. అది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం.
ఎవరికి వాళ్ళు బాగా చెప్పారు, అర్థమైందమ్మా.
<laughs> అది అర్థమైందా?
అదే.